ఇక నేనేం పెట్టినా, రేవంత్ రెడ్డికి ఘోర అవమానం, బీహార్లో rahul gandhi revanth reddy మీద సీరియస్ అని చెప్పేసి నేను పెట్టిన కదా, దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఏంటంటే పాపము rahul gandhi priyanka gandhi మధ్యలో రేవంత్ రెడ్డిని నిలబెట్టి ప్రచారం చేపించురు అని చెప్పేసి అనుబంధ సంస్థల పత్రికలు అవే ఫోటోలు తీసుకొని వైరల్ చేసినాయి. కానీ ప్రశాంత్ కిషోర్ ఎన్నికల వ్యూహకర్త అని చెప్పేసి మాట్లాడతారు. ప్రశాంత్ కిషోర్ ఏం మాట్లాడిండు ఆ అంశాలు రాసుకరాలేరు. ఇంకొక అంశము ఇంకొక నాయకుడు కూడా మాట్లాడిండు, ఆ అంశాలు రాసుకరాలేరు. గతంలో ఏం చేసిండు revanth reddy అంటే బీహారీలు ఎవరైతే ఉంటారో ఐఏఎస్లను ఐపీఎస్లను అక్కడ జనాలను ఘోరంగా కించపరిచిండు, ఘోరంగా అవమానపరిచిండు ముఖ్యమంత్రి revanth reddy. అవన్నీ ఇప్పుడు యాది పెట్టుకొని revanth reddy అయిపోయింది. ఇక revanth reddy ఇప్పటిదాకా ఏ ఎన్నికలలో, మహారాష్ట్రలో ఎన్నికలైనా ప్రచారానికి పోయిండ్రు, హర్యానాలో ఎన్నికలైనా ప్రచారానికి పోయిండ్రు, ఏ ఎన్నికలలో కూడా విజయాన్ని సాధించింది లేదు. ఏ ఎన్నికలలో విజయాన్ని సాధించింది లేదు. ఎక్కడికి పోయినా బీజేపీకే ప్లస్ చేసేందుకు పోతా ఉన్నాడు revanth reddy అనే అంశాలైతే తెర మీదకి వస్తా ఉన్నాయి. బీజేపీకి ఏ విధంగా ప్లేస్ చేస్తాడు అని అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారంటీలను అటకెక్కించను, ప్రజలను గోసపెడతా ఉన్నారు, పైసలన్నీ ఢిల్లీకి మోస్తా ఉన్నారు, లేకపోతే గిట్లాంటి జాగాలలో ఎన్నికలైతే అక్కడికి మూటలు మోస్తా ఉన్నారు. ఇదంతా పరిస్థితి దేశవ్యాప్తంగా సంచలనంగా మారనున్నది. రానున్న రోజులలో మీరు చూస్తా ఉండుర్రి. ఇంకో ఏడాదిన్నర రోజులల్లా తెలంగాణ పరిస్థితి దేశవ్యాప్తంగా సంచలనంగా మారుతుంది. ఎందుకు నేను ఆ మాట అంటున్నా అంటే మోసి మోసి ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రం డిఫ్లేషన్ దిశగా ముంగడికి పోతా ఉన్నది. ప్రతి ద్రవ్యోల్బణం, ద్రవ్యోల్బణం కూడా కాదు, ప్రతి ద్రవ్యోల్బణం దిశగా వరుసగా 2 నెలలు, ఇక మళ్ళీ ఈ నెల రిపోర్ట్ అంతా తెలుస్తుంది. వరుసగా 3 నెలలు వచ్చిందంటే ఇక కథమేనా, ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కుదేలనట్టే, దివాలా తీసినట్టే. మరి ఇక్కడ 6 గ్యారంటీలు అమలు చేసింది లేదు, చేసింది ఏమీ లేదు. కానీ తెలంగాణ ప్రజలకు అన్యాయం చేసుకుంటా మూటలు మాత్రం ఢిల్లీకి మోస్తా ఉన్నాడు. బీహార్ లాంటి రాష్ట్రాలలో ఎన్నికలు ఇంకా రాబోయే కాలంలో ఇంకా కొన్ని జాగాలలో కూడా ఎన్నికలు అవుతాయి. ఆ జాగాలకు కూడా ఇక్కడ నుంచే సద్దులు మోస్తారు, ఇక్కడ నుంచే మూటలు మోస్తారు. ఏదో బీసీ రిజర్వేషన్ అని చెప్పేసి ముంగట వేసుకొని పోయినరు, కానీ పోయింది బీసీ రిజర్వేషన్ కోసం కాదు, ఇంకో పని కోసం పోయినరు. బీహార్లో పైసలు ఏవైతే ఖర్చు అవుతాయో ఆ పైసలు మొత్తం భరించే బాధ్యత తెలంగాణ సర్కారు మీదకే నెట్టేసిర్రు, తెలంగాణ సర్కార్కి అప్పచెప్పిరనే అంశాలు తెర మీదకి వస్తా ఉన్నాయి. మొత్తం మీద బీహార్లో ఎందుకు షాక్ తగిలింది రేవంత్ రెడ్డికి అంటే గతంలో చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలను దృష్టిలో పెట్టుకున్నారు. అండ్ బీజేపీకి సపోర్ట్ చేయడానికే వచ్చిండు revanth reddy ఇక్కడికి, కాంగ్రెస్ పార్టీకి కాదు అని చెప్పేసి. మరి ఎందుకు కాంగ్రెస్ పార్టీకి కాదు అని అన్నప్పుడు rahul gandhi అంత ఎంకరేజ్ చేస్తా ఉన్నారు అని చెప్పేసి క్వశ్చన్ కూడా రావచ్చు. ఇంకా ముఖ్యమంత్రులందరూ వచ్చిండ్రు, ఒక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రాకపాయే అని చెప్పేసి ఏదో 2-3 రాష్ట్రాలలో ఉన్నట్టున్నారు. అటు పోతే అదే హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ 3 జాగాల్లోనే అనుకుంటా.
హర్యానాలో అది కూటమి కూడితేనే వాళ్ళు అధికారంలోకి వచ్చిండ్రు. కాంగ్రెస్కి వచ్చిన ఏఎన్సీ కాంగ్రెస్కి వచ్చినాయి 6 స్థానాలు మాత్రమే. రైట్. మొత్తం మీద ఈ ముగ్గురు ముఖ్యమంత్రులు వస్తేనే బాగుంటది అని అనుకున్నారు. ఇటు కర్ణాటక నుంచి పోయిర్రా పోలేదో తెలియదు, కానీ తెలంగాణ రాష్ట్రం నుంచి అయితే మన ముఖ్యమంత్రి గారు పోయినరు, పోవాల్సిందే. ఎందుకంటే మూటలు మోసేది ఆయన కాబట్టి ఆయనను విలువకపోతే బాగుండదు అని చెప్పేసి పిలిపించుకున్నారు, ప్రచారం జరిపించుకుంటా ఉన్నారు. అంతల్నే ప్రశాంత్ కిషోర్ కానీ ఇంకో కొంతమంది నాయకులు కానీ విమర్శలు కురిపిస్తా ఉన్నారు. అసలు బీహార్కు రేవంత్ రెడ్డికి ఏం సంబంధం? ఒకప్పుడు బీహారీలను తిట్టిండు revanth reddy. ఆ వీడియోలు ఉన్నాయి మన దగ్గర, నేను ప్లే చేస్తా, ఒకసారి ఇది చూడుండ్రి. రేవంత్ తరిమి కొడతాం, అసలు నువ్వెవలు, బీహార్లో నీకేం పని, కూలీ పని మా డిఎన్ఏలోనే ఉందని అంటావా? సీఎం రేవంత్ పై విరుచుకుపడ్డ ప్రశాంత్ కిషోర్ ఆయనతో వేదికను పంచుకోవడం రాహుల్ మైండ్ సెట్ ను తెలియజేస్తుందనంటూ ఆగ్రహం. రేవంత్ను పిలిపించినందుకు బీహారీలకు రాహుల్ క్షమాపణ చెప్పాలి, కేంద్ర మంత్రి ప్రధాన్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. బీహారీలను తక్కువ చేస్తూ 2 ఏళ్ల కిందట ఓ ఇంటర్వ్యూలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి వ్యాఖ్యలపై మరోసారి వివాదం రాజుకున్నది. కాంగ్రెస్ కు ఓట్ల కోసం revanth reddy బీహార్లో పర్యటించడంతో ఆనాటి మాటలపై మళ్లీ మంటలు రగులుతున్నాయి. కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi ఓటరు ఇప్పుడు ఓటు బ్యాంక్ కోసం, ఓటు రాజకీయాల కోసం రేవంత్ రెడ్డి రప్పించిండు. కానీ ఏం అవసరం తెలంగాణ నుంచి బీహార్కి రావడం? బీహార్లను కూలీలతో అనుభవాల్సిండ్రు, కూలీ డిఎన్ఏలోనే కూలీ పని చేసే తనము డిఎన్ఏలోనే ఉంది అని చెప్పేసి ఒకనొక సందర్భంలో ఇంటర్వ్యూలో మాట్లాడిండు, ఒక వేదిక సందర్భంగా మాట్లాడిండు. మొత్తం మీద ఈ అంశాలను ఇప్పుడు పైకి లేవనెత్తుతూ బీజేపీకి బలాన్ని చేకూర్చే విధంగా బీజేపీ నాయకులు రేవంత్ రెడ్డిని ఎత్తి చూపుకుంటా బీహారీలను ఈ విధంగా తిట్టిండు revanth reddy అని చెప్పేసి అదే రేవంత్ రెడ్డిని ఇప్పుడు ప్రచారంలోకి పిలిపించుకున్నాడు rahul gandhi. దీన్ని బట్టే rahul gandhi మైండ్ సెట్ ఏ విధంగా ఉన్నదో మనం అర్థం చేసుకోవచ్చు. దీన్ని బట్టే బీహారీల పట్ల rahul gandhi ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తే బీహారీల పట్ల ఏ విధంగా వ్యవహరిస్తారు కాంగ్రెస్ పార్టీ అనేది అర్థం చేసుకోవాలని చెప్పేసి బీహార్లో ప్రచారం జోరందుకున్నది. ఇప్పుడు రాజకీయంగా వేడి కొనసాగుతా ఉన్నది, రచ్చ కొనసాగుతా ఉన్నది revanth reddy మాటల మీద. ఇప్పుడు ఆ revanth reddy మాటలు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి rahul gandhi మెడకు చుట్టుకున్నాయి. పెద్ద తలకాయ నొప్పిలాగా తయారైండు రాహుల్ గాంధీకి revanth reddy బీహార్లో. ఆనాడు మాట్లాడినవు, ఇలా ఎన్నికల కోసం వచ్చినావు, ఓటు బ్యాంకు రాజకీయాల కోసం వచ్చినావు, ఎవనివి నువ్వు, నీకు బీహార్కు సంబంధం ఏంది, నువ్వు బీహార్ రావడానికి గల కారణం ఏంది, ఎందుకు రావాలే, తరిమి కొడతాం బిడ్డ అని చెప్పేసి ప్రశాంత్ కిషోర్ ఎన్నికల వ్యూహకర్త అని చెప్పేసి చెప్తారు. ప్రశాంత్ కిషోర్ అదే ముచ్చట మాట్లాడిండు. అసలు క్షమాపణలు చెప్పాలి, రేవంత్ను పిలిచినందుకు బీహారీలకు rahul gandhi క్షమాపణలు చెప్పాలి అని చెప్పేసి కేంద్ర మంత్రి ప్రధాన్ చెప్తా ఉన్నారు. ఒక్కసారి అప్పట్లో rahul gandhi ఇది revanth reddy బీహారీలను ఉద్దేశించి మాట్లాడిన మాటలు, ఇంటర్వ్యూ ఫీల్డ్ లేదు కానీ బీహారీలను ఉద్దేశించి మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి ఒక్కసారి మీరు వినుండ్రి. తర్వాత
మనమందరం చూసినాం, పాత్రికా మిత్రులు చూపించిండ్రు, బీహార్లో ఎన్నికలు వస్తే రక్తం ఏర్లై పారుతుంది, నాటు తుపాకులు గాల్లో పేలుతాయి, బూతులలో ఓట్లు వేయించడానికే ముఠాలను సరఫరా చేసే బందిపోటు ముఠాలు బీహార్ ఎన్నికల్ని ప్రభావితం చేస్తాయి. బీహార్లో చీకటి పడితే ఆడవాళ్ళు బయటకు వెళ్ళలేని పరిస్థితి, పొద్దుపూట వ్యాపారస్తులు వ్యాపారం చేసుకోలేని పరిస్థితి ఒకనాడు బీహార్లో ఉండేది. అలాంటి బీహార్లో అనుభవజ్ఞులైన వ్యక్తులను ఇవాళ కేసీఆర్ ఒక ముఠాను తయారు చేసిండు. తెలంగాణను ఆక్రమించుకోవడానికి కేసీఆర్ పన్నాగం చేస్తున్నాడు. ఈ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ బీహార్ నుంచి వచ్చాడు. ఈ రాష్ట్ర డీజీపీ అంజనీ కుమార్ బీహార్ నుంచి వచ్చాడు. కేసీఆర్ కుండే అత్యంత సన్నిహితుడైన
అది డీజీపీ, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లను ఏమంటాడు అంటే బందిపోటు ముఠాలు అంటాడు. ఒక పరీక్ష రాసి ఎంతో ఎంతో అజ్జేసి ఎంతో కష్టపడి ఎలా అంత గొప్ప స్థానంలో వాళ్ళు కూర్చుంటే వాళ్ళని ఎలా ఐఏఎస్, ఐపీఎస్, డీజీపీలను పట్టుకొని బందిపోటు ముఠా అంటాడు. మరి ఇలా లేరా సారుగారి ప్రభుత్వంలో లేరా? ఆనాడు 4 ఏళ్ళు కాదు 5 ఏళ్ళు చూపెట్టుకుంటే ఎగిరిండ్రు కదా ముఖ్యమంత్రి revanth reddy. మరి ఇవాళ ఎవరెవరు ఉన్నారు ఏం కథ? బీహార్ వాళ్ళు తీస్తారా లిస్టు? అందరు అదే తరీకా కంటే ఏమన్నా ఉంటుందా సారు? అందుకే ఇప్పుడు పెద్ద దెబ్బ తలగబోతా ఉన్నది బీహార్లో కాంగ్రెస్ పార్టీకి. revanth reddy మాటలను తెర మీదకి తెస్తా ఉన్నారు బీజేపీ నాయకులు. కానీ ఎన్నికల కోసము బీజేపీ ఎన్నికల కోసం పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అనలిస్టులు ఎవరైతే ఉంటారో, ఎన్నికల వ్యూహకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇప్పుడు revanth reddy అప్పుడన్న మాటలను తెర మీదకి తీసుకొచ్చి ప్రచారం చేస్తా ఉన్నారు. ఒక్కసారి వినుండ్రి మీరు.
మున్సిపల్ శాఖ కార్యదర్శి మీ అరవింద్ కుమార్ బీహార్ నుంచి వచ్చాడు. 6 శాఖలు ఉన్నాయి ఆయన దగ్గర. ఆయన సందీప్ కుమార్ సుల్తానియా.
लेकिन मैं rahul gandhi
రైట్, మొత్తం మీద ఈయన ప్రధాన ఇది కేంద్ర మంత్రి ప్రధాని మాట్లాడుతూ ఉన్నారు, ఒకసారి వినండి. ఇప్పుడు revanth reddy ఒక ఇంటర్వ్యూలో ఇంకా ఇంకా వేరే వేరే మాట్లాడిండట పాపం. వాళ్ళని కూలీ పని చేసుడు బీహార్ వాళ్ళ డిఎన్ఏలోనే ఉన్నది అని చెప్పేసి మాట్లాడిండ్రు, బందిపోటు ముఠా అని చెప్పేసి మాట్లాడిర్రు, ఈ అంశాలని మాట్లాడిర్రు. ఇవి ఇప్పుడు తెలంగాణ నుంచి పోయిన ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు కాబట్టి బీహార్లో ఈ విధమైన ప్రచారాన్ని జోరు అందుకున్నది. మొత్తం మీద ఒకసారి ఇగో ప్రధాని మాట్లాడుతూ ఉన్నారు, కేంద్ర మంత్రి ప్రధాని, ఒకసారి మీరు వినండి.
जी का हिम्मत को दाद देता हूं। चोरी करो और सीना चोरी करो।
चोरी करना और फिर सीना चोरी करना। बिहार को उनकी मुख्यमंत्री revanth reddy गाली देंगे, क्योंकि बिहार की नौजवानों की डीएनए गलत है, खराब है। तो फिर आके उनके साथ ये उनको लेके वो बिहार में घूमेंगे, क्या वोट चोरी हो रहा है। कांग्रेस पार्टी दशकों तक बिहार समेत अनेक राज्यों की गरीबों की वोट को लूटा था। आज प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में गरीबों की, पिछड़ों की, वंचितों की ताकत बढ़ी है। इससे वो पराजित बार बार कांग्रेस पार्टी होने के कारण ये भय उनको चिंता में डाला है। उस भय से वो एक अनाप शनाप पकड़ बात कर रहे। मैं rahul gandhi और priyanka gandhi को कहता हूँ माफी मांगे बिहार की जनता को, बिहार को अपमानित करने के कारण।
రైట్, ఏమంటారు అంటే ఆయన కేంద్ర మంత్రి ప్రధాని అని చెప్పేసి revanth reddy ఆ వ్యాఖ్యలు చేసిండ్రు. revanth reddy బీహారీలను పట్టుకొని ఎన్నో విధాలుగా మాట్లాడిండ్రు. ఇలా ఆయనను బీహార్కి ఎన్నికల ప్రచారానికి రప్పించినందుకు rahul gandhi బీహార్ ప్రజలకు క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అవు మరి అనిపిస్తుంది కదా ఎవరికైనా, వాళ్ళను కూలీలాంటివి, వాళ్ళని అడ్డ కూలీలాంటివి. నిన్న ఉస్మానియా కూడా అది వేరే ముచ్చట, కానీ అటు పోతే మళ్ళీ అటు పోతుంది, అది తర్వాత మాట్లాడుకుందాం. ఉస్మానియా యూనివర్సిటీలో చదివే వాళ్ళను కూడా వాళ్ళని అడ్డకూలీలు అన్నారు, బీర్లు తాగేటోళ్ళు అన్నారు, బీరు బిర్యానీ తినే పండుకునేటోళ్ళని అని చెప్పేసి చాలా అంశాలు మాట్లాడారు. ఇలా బీహార్ వాళ్ళను కూడా అట్లనే మాట్లాడి, ఎవరైనా సరే వాళ్ళు ఎట్లనన్నా ఉండని, పక్క రాష్ట్రం వ్యక్తిగా నీకు వ్యక్తులను విమర్శించే హక్కు లేదు, వ్యక్తిగతంగా విమర్శించే హక్కు నీకు లేదు. పాలనా పరంగా విమర్శించుకో, బీహార్ల పాలన అట్లా చేస్తా ఉన్నారు, బీహార్ల పాలన ఇట్లా చేస్తా ఉన్నారు అని చెప్పేసి. కానీ వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్లు చదివిన వాళ్ళని పట్టుకొని బందిపోటు ముఠా అంటావు. ఇలా లేరా? ఇలా ఎవ్వరు లేరా? ఇలా ఆనాడు ఆ మాటలు మాట్లాడితే ఈ దెబ్బకు rahul gandhi రేవంత్ రెడ్డిని మళ్ళీ రిటర్న్ పంపించకపోతే నన్ను అడుగురు. పూర్తిగా నెగిటివ్ అయిపోతా ఉన్నది. అక్కడికి పోవడం వల్ల రాహుల్ గాంధీకి ఒరిగిన ప్రయోజనం ఏమీ లేదు, కానీ ఆ పడే 10 ఓట్లు కూడా పడే అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. నేను బీజేపీకి ప్లస్ చేయడానికి revanth reddy అక్కడికి పోయిండు. అది అందుకే రానున్న రోజులలో ఈ ఎన్నికలు వస్తాయని చెప్పేసి ముచ్చట ఉంటది కాబట్టి అప్పుడు అట్లా మాట్లాడిండు అని చెప్పేసి కూడా చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. కాకపోతే rahul gandhi రేవంత్ రెడ్డిని వెనకకు పంపడం మాత్రం తథ్యం, వెనకకు పంపించడం మాత్రం పక్కా అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. చూద్దాం ఏమైతుంది. ఇక ప్రశాంత్ కిషోర్ రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడిన మాటలు వినండి.
गांधी, rahul gandhi तीनों एक मंच पे हैं। आप MR समीकरण की बात कर रहे थे,
तो कौन पूछता है revanth reddy कौन है भाई? बिहार के लिए, बिहार के लोगों को गाली देने वाले आदमी है। revanth reddy का क्या औकात है बिहार में? revanth reddy का बिहार में क्या औकात है? बिहार के लिए उन्होंने क्या किया? बिहार के लोगों को गाली दिया है, ये कहा है कि बिहार के लोगों का डीएनए है मजदूरी करना। तो revanth reddy तो आ जाए कहीं गांव में तो जनता दौड़ा लेगी लाठी डंडा लेकर।
rahul gandhi उनको अपने मंच पे
rahul gandhi अपने मंच पर और वैन पर लेके घूम रहे हैं, तो rahul gandhi को मानसिकता दिखाता है कि बिहार के लोगों को गाली देने वाले आदमी को आप मंच पर घुमा रहे हैं।
రైట్. మరి వీళ్ళు ఎవరల్లా అడుగుతుండు కదా, ఈ లెవెలు నీకు ఆ బీహారోలే కదా ముచ్చట చెప్పింది. ఇది అది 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 బనకచర్లీడా లేకపోతే అది ఇక్కడ అక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో కూర్చొని ఈ ముచ్చట్లన్నీ మాట్లాడతారు ముఖ్యమంత్రి revanth reddy. సరే, మొత్తం మీద ప్రశాంత్ కిషోర్ ఏం మాట్లాడుతూ ఉన్నారంటే, ఎవరు revanth reddy ఎవరు అసలు, బీహార్కు రేవంత్ రెడ్డికి ఏం సంబంధం, ఇలా revanth reddy బీహార్కి ఎందుకు వచ్చిండు, ఒకప్పుడు కూలీ చేసే తనము బీహార్లో డిఎన్ఏలోనే ఉంది అని చెప్పేసి, కూలీ పని చేసే తనము బీహార్లో డిఎన్ఏలోనే ఉంది అని చెప్పేసి మాట్లాడిర్రు కదా. అట్లా కించపరిచిర్రు కాబట్టి ఇవాళ revanth reddy అక్కడికి ప్రచారానికి పోవడం వల్ల రాహుల్ గాంధీకి ఒరిగింది ఏమీ లేదు, కానీ మొత్తం మీద ఇంకా ఎక్కువ నష్టమే, బీజేపీకే ప్లస్ అవుతుంది revanth reddy అడిగి పోవడం వల్ల. బీజేపీకే ప్లస్ అయింది తప్ప రాహుల్ గాంధీకి ప్లస్ కాదు. ఎందుకంటే వీళ్ళు ఈ అంశాన్ని బలంగా లేవనెత్తుతా ఉన్నారు. ఈ మాటలు ఏవైతే revanth reddy మాట్లాడిన మాటలు జనాలలోకి ఎక్కించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. బడే బాయ్ చోటే బాయ్. ఇప్పటికే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పటి నుంచే rahul gandhi రేవంత్ రెడ్డిని దూరం పెట్టిండ్రు. ఇక ఇటువంటి మాటలు మళ్ళీ బయటకు వచ్చే వరకు ఇంకా దూరం పెరిగే అవకాశాలు ఉన్నాయి, ఇంకా దూరం పెట్టే అవకాశం ఉన్నది అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. చూడాలి ఏమైతుంది రేపు రేపు అనేది. మొత్తం మీద ఇది ప్రశాంత్ కిషోర్ మాట్లాడిన మాటలు అండ్ కేంద్ర మంత్రి ప్రధాని మాట్లాడిన మాటలు revanth reddy మీద. బీహారీలను తక్కువ చేస్తూ 2 ఏళ్ల కిందట ఓ ఇంటర్వ్యూలో తెలంగాణ సీఎం revanth reddy వ్యాఖ్యలపై మరోసారి వివాదం రాజుకున్నది. కాంగ్రెస్ కు ఓట్ల కోసం revanth reddy బీహార్ పర్యటించడంలో ఆనాటి మాటలపై మళ్లీ మంటలు రగులుతా ఉన్నాయి. మొత్తం మీద ఈ ఓటు చోరు, ఓట్లు దొంగతనం చేయడం కోసమే రేవంత్ రెడ్డిని రప్పించిండు rahul gandhi అని చెప్పేసి. ఓటు దొంగతనం కాదు, revanth reddy ఓవుట్ల ఆగమైంది కథ. revanth reddy ఓవుట్ల ఇంకా అసలుకే ఎసరొచ్చింది. ఆ పడే 50% ఇప్పుడు revanth reddy ఓకముందు ఒక లెక్క, మహారాష్ట్రలో కూడా సమీకరణాలు మారినాయి. revanth reddy ఓకముందు ఒక లెక్క, revanth reddy పోయినాక ఒక లెక్క. ఇప్పుడు ఏం చేస్తారు, మళ్ళీ తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు. ఇక్కడ 60,000 ఉద్యోగాలు ఇవ్వకముందే 60,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి అక్కడ చెప్పుకుంటా ఉన్నారు. ఇక్కడ 40 లక్షల ఖాతాలకు రైతు రుణమాఫీ చేయకముందే రైతు రుణమాఫీ చేసినామని అక్కడ చెప్పుకుంటా ఉన్నారు. 2 విడతల రుణమాఫీ ఎగ్గొట్టి, రైతు భరోసా ఎగ్గొట్టి ఒక్క విడత వేసి అన్ని విడతలు వేసినాము ఎక్కడ ఆపకుండా అని చెప్పేసి ప్రచారాలు చేసుకుంటా ఉన్నారు. మహిళలను ఆదుకుంటామంటా ఉన్నారు. మొత్తం మీద ఇక్కడ వాళ్ళు అక్కడ ఇక్కడ చాలా మంది బతకనీకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. బీహార్ వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో బతకనీకి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు అక్కడి నుంచి అక్కడే చెప్పరా ఎట్లున్నదంటారు కాంగ్రెస్ పాలన తెలంగాణ రాష్ట్రంలో, ఏ విధంగా ముందడుగు పోతా ఉన్నది కాంగ్రెస్ పాలన అని చెప్పరా? బరాబర్ చెప్తారు. కాబట్టి revanth reddy పోవడం రాహుల్ గాంధీకి పెద్ద తలనొప్పి అయింది, తలకాయ నొప్పి అయింది, ఓటు అనుకుంటే ఇంకోటి అయింది అని చెప్పేసి తల పట్టుకుంటా ఉన్నాడట rahul gandhi. మరి ఏ క్షణాన్నైనా రేవంత్ రెడ్డిని తిరిగి వెళ్ళిపోమ్మని చెప్పే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు.